సంఘాల్లో మనం అనేకమైన పరిస్థితులు చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తిమోతిలో కూడా పౌలు గారు అదే అంటారు. తిమోతులు 2వ తిమోతి 4వ అధ్యాయంలో 3-4 వచనాలు చదువుతాను. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. ఏం జరిగే ప్రయత్నం చేస్తుందంటే సంఘంలో జరుగుతున్న విషయాలే కదా ఇవి. సంఘంలో జరుగుతున్న విషయాలనే మనం నేర్చుకుంటున్నాం. ఈనాడు సమాజంలో సంఘాలలో ఇలాంటి వారు లేరంటారా? కల్పనా కథల గురించి చెప్పేవాళ్ళు దేవుని వద్దకు నడిపించడానికి వారి హృదయంలో దేవుని కార్యం జరిగితే వారు దేవుని వద్దకు నడిపించబడుతుంది. వారు దేవుని వద్దకు నడుస్తారు, సంఘాన్ని దేవుని వద్దకు నడిపించే బాధ్యత తీసుకుంటారు. కానీ వారు ఎవరి చేత ఎన్నుకోబడ్డారు? ఆ సంఘంలో ఉన్న పెద్దల చేత ఎన్నుకోబడ్డారు కదండి. అదే వాళ్ళే అంటున్నారు, ఈ వాక్యం స్పష్టంగా రాయబడింది. హితబోధను సహింపక అంటే అర్థం ఏంటి? 6 ఫుట్ నోట్లో ఆరోగ్యకరమైన బోధన తమకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, క్షేమాన్ని ఇస్తుంది, తమ హృదయాన్ని మారుస్తుంది, ఆత్మీయంగా బలపరుస్తుంది, దేవుని చిత్తంలో నడిపిస్తుంది అనే విషయము గ్రహించకుండా ఎలాంటి సేవకులు కావాలి వాళ్ళకి? అలాంటి వాక్యం అక్కర్లా, గద్దింపు వాక్యం అక్కర్లా, సరిచేసే వాక్యం అక్కర్లా, సత్యమైన మార్గం అక్కర్లా. కల్పనా కథల వైపు స్టోరీలు చెప్పి ఆ రోజుకి సమాప్తం చేసేయాలి. ఏదో ఒకరిని మెచ్చుకొని ఒకరిని పొగిడి ఒక చిన్న స్టోరీ చెప్పేసి వాక్యానికి సంబంధం లేని ఇలాంటి సంఘాలను మనం చూడట్లేదంటారా? అందుకనే హెచ్చరిస్తున్నాడు చివరి దినాలలో ఆయన ఎలా ఉండాలి సేవకుడు? నక్షత్రము వలె. దేవుని చేత ఎన్నుకోబడిన వారు కాబట్టి ఆయన చేతిలో ఉన్నారు కదా. దేవుని చేత ఎన్నుకోబడని వారు ఆయన చేతిలో ఎందుకుంటారు? ఎన్నుకోబడని వారి పరిచర్య, ఎన్నుకున్న వారి పరిచర్య వేరుగా ఉంటుంది. క్రీస్తు వారిని చూపించాలి.